కొద్దిసేపు క్రితం మనం మాట్లాడుకున్నాం, పెడన నియోజకవర్గానికి సంబంధించి కూడా ఫోకస్ పెట్టింది వైసీపీ, అలాగే పల్నాడుపై కూడా ఫోకస్ పెట్టింది. సీఎంఓ పిలుపుతో తాడేపల్లికి వచ్చారు పెడన పల్నాడు నేతలు. సీఎం జగన్తో మంత్రి జోగి భేటీ అయ్యారు. పెడన నియోజకవర్గంపై ఇంకా స్పష్టత రాలేదు. సీఎంను కలిసి తన సీటు విషయమై చర్చిస్తున్నారు జోగి రమేష్. పల్నాడు జిల్లా మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సీఎం అపాయింట్మెంట్ ఇచ్చారు. పిన్నెల్లి కూడా సీఎం జగన్తో భేటీ అయ్యారు. ఎంపీ అభ్యర్థి ఎంపికపై పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి చర్చిస్తున్నారు. రైట్, ఈ నియోజకవర్గాలకు సంబంధించి అలాగే జరుగుతున్న పరిణామాలకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రెహానా లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు తాడేపల్లి నుంచి. రెహానా, పెడన పల్నాడు నియోజకవర్గాలకు సంబంధించి అంటే ప్రాబబుల్స్ ఎట్లా కనపడుతూ ఉన్నాయి, ఎవరెవరికి సీట్లు పోయే అవకాశం కనపడుతుంది, ఎవరెవరిని ఇన్ఛార్జీలుగా నియమించే అవకాశం కనపడుతుంది?
చక్రి, నియోజకవర్గాలు అసెంబ్లీ అదేవిధంగా లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించిన ఉత్కంఠత వైసీపీలో కొనసాగుతోంది. వైసీపీకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇప్పుడు తాడేపల్లిలో ఉన్న సీఎం క్యాంపు కార్యాలయంలో పల్నాడు జిల్లాకు సంబంధించిన నాయకుల్ని పిలిపించారు. పల్నాడు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అదేవిధంగా కాసు మహేష్ రెడ్డి, అదేవిధంగా ఈ నర్సరావుపేటకు సంబంధించి నర్సరావుపేట లోక్సభలో అభ్యర్థిని ఎవరిని పెట్టాలనే అంశం మీద ముఖ్యమంత్రి పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలతోటి సమావేశమయ్యి చర్చిస్తా ఉన్నారు. ఇప్పటికే నర్సరావుపేట నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా లావు కృష్ణదేవరాయలు ఉన్నారు. ఆయన స్థానంలో బీసీ అభ్యర్థిగా నాగార్జున యాదవ్ పేరును ప్రాథమికంగా పార్టీ పరిశీలించింది. అయితే తాజాగా అనేక ఇతర ఈక్వేషన్స్, అదేవిధంగా ఎమ్మెల్యేల నుంచి తీసుకుంటున్న అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటూ నర్సరావుపేట నుంచి లావు కృష్ణదేవరాయలను కొనసాగించాలా లేదంటే ప్రత్యామ్నాయం చూడాలా అనే అంశం మీద ప్రస్తుతం చర్చలు జరుగుతా ఉన్నాయి. పల్నాడు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అటువైపు కృష్ణ, అటువైపు పిన్నెల్లి కావచ్చు, అదేవిధంగా కాసు మహేష్ రెడ్డి, ఇతర ఎమ్మెల్యేలు తమ తమ అభిప్రాయాలను ముఖ్యమంత్రి ముందు పెడతా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే మరోవైపు పెడనకు సంబంధించి కూడా కసరత్తు జరుగుతుంది. పెడన నుంచి ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నారు మంత్రి జోగి రమేష్. ఆయన కూడా సీఎంఓ నుంచి పిలుపొచ్చింది. ఆయన కూడా ముఖ్యమంత్రితోటి కలిశారు. ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న పెడన నుంచి జోగి రమేష్ ను లోక్సభకు పంపించాలా లేదంటే పెనమలూరు సెగ్మెంట్ నుంచి ఆయన బరిలో పెట్టాలా అనే అంశం మీద కసరత్తు జరుగుతుంది. ఒకవేళ గనక జోగి రమేష్ ను పెనమలూరు నుంచి కనుక పెట్టినట్లయితే పెడనలో అభ్యర్థి ఎవరు? ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా ఉన్నారు. వాళ్ళకి రాములు వాళ్ళకి సంబంధించి అక్కడ నుంచి బరిలో పెట్టాలా? ఈక్వేషన్, సామాజిక వర్గాల ఈక్వేషన్ ఏ రకంగా ఉంటుంది? పెరంబూరు నుంచి ప్రస్తుతం ఉన్న పార్థ సారథి టీడీపీ వైపు వెళ్లే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. పార్టీ ఆయన్ని కొనసాగించే విధంగా, ఇక్కడే ఉండే విధంగా చాలా కసరత్తు చేసింది. చర్చలు జరిగాయి, కానీ ఆ చర్చలు ఫలప్రదమైతే అయిన పరిస్థితి కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో ఆల్టర్నేటివ్ ని పార్టీ ఆలోచిస్తుంది. మరోవైపు మరోవైపు అరకు అసెంబ్లీ సెగ్మెంట్ కి సంబంధించిన పంచాయతీ కూడా ప్రస్తుతం తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఉంది. అక్కడ నుంచి ప్రస్తుతం sitting MLA Chetti Phalguna camp CMO నుంచి పిలుపు రావడంతో ఆయన కూడా వచ్చారు. అరకు అసెంబ్లీకి అరకు ఎంపీగా ఉన్న మాధవికి బాధ్యతలు ఇచ్చారు. ఆ మేరకు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే మాధవి రాకను చెట్టి ఫాల్గుణ ఎమ్మెల్యే వర్గం సహకరించట్లేదు. ఆమెకు అసమ్మతి అనేది అక్కడ తీవ్రంగా ఉంది. సో మాధవి అరకులో అడుగుపెట్టే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే చెట్టి ఫాల్గుణకు పిలిచారు. ఆయనను పక్కన పెట్టిన నేపథ్యంలో ఆ వర్గం తమకే కొనసాగించాలి, మాధవి నాన్ లోకల్ అనే అంశాన్ని తీసుకొస్తా ఉన్నారు. ఈ క్రమంలో ఎమ్మెల్యేతో మాట్లాడుతా ఉన్నారు, సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు చక్రి. మరోవైపు
రెహానా, అంటే ఫస్ట్ రెండు లిస్టులు కూడా చాలా క్విక్గా అయిపోయాయి, పెద్దగా అసంతృప్తులు కూడా కనిపించలేదు. మూడో లిస్ట్కి వచ్చేటప్పటికి చాలా ప్రొలాంగ్ అవుతోంది, అసంతృప్తులు ఎక్కువ కనపడుతున్నారు. కన్విన్స్ చేయాలని అటువైపు నుంచి ఇటు అధిష్టానం వైపు నుంచి కన్విన్స్ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏంటి, ఎక్కడ, ఎందుకు ఈ థర్డ్ లిస్ట్ ఇంత ప్రొలాంగ్ అవుతుంది, ఏంటి అసంతృప్తులను ఏం చేయబోతోంది అధిష్టానం?
అంటే వాస్తవంగా చెప్పినట్టుగా మొదటి జాబితా వచ్చే నాటికి ఆ కసరత్తు జరుగుతున్న అంశం కూడా దాదాపుగా చాలా మంది నాయకులకు తెలియదనే చెప్పాలి. ఎవరికైతే మార్పులు చేస్తా ఉన్నారో ఆయా ఎమ్మెల్యేలను మాత్రం పిలిచి మాట్లాడారు. ఒకేసారి హఠాత్తుగా మొదటి లిస్ట్ లో 11 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన లిస్ట్ అనౌన్స్ అయింది. అయితే ఆ తర్వాత నుంచి మిగతా నాయకులందరూ, మిగతా ఎమ్మెల్యేలు, సిట్టింగ్లందరూ కూడా అలర్ట్ అయ్యారు. అదే సమయంలో ఆశావాహులు కూడా అలర్ట్ అయ్యారు. తమకు అవకాశం కల్పించాలని, లేదంటే ఆల్రెడీ కనుక అనౌన్స్ చేసేసినట్లయితే తమ అసమ్మతి గళాలు వినిపించడం ఇదంతా జరుగుతా ఉంది. ఈ నేపథ్యంలోనే మూడో జాబితాకు సంబంధించి 25 నుంచి 30 అసెంబ్లీ సెగ్మెంట్ లో అసెంబ్లీ కావచ్చు, లోక్సభ సెగ్మెంట్లకు సంబంధించిన కసరత్తు జరుగుతోంది. ఈ క్రమంలోనే ఇప్పటికే దాదాపుగా 38 నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేశారు. ఆ తర్వాత నుంచి చూసుకున్నట్లయితే ఏ ఏ సెగ్మెంట్ లో గెలుపు గుర్రాలు ఉన్నాయి, ఈక్వేషన్ ఏ రకంగా ఉండాలి, అదేవిధంగా అసమ్మతుల్ని ఎంతవరకు ఏ రకంగా హ్యాండిల్ చేయాలనేది చాలా ఎక్కువగా ప్రొలాంగ్ జరుగుతుంది. మరోవైపు మనకున్న కీలక సమాచారం ప్రకారం చక్రి, ఇతర పార్టీల నుంచి ఎవరైనా టీడీపీ నుంచి కూడా వైసీపీలోకి టచ్ లో కొంతమంది నాయకులు ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు అన్న సమాచారం కూడా అందుతుంది. ఈ క్రమంలో మనం చూసాము కేశినేని నాని వచ్చి వైసీపీలో చేరారు. సో విజయవాడ లోక్సభ నుంచి ఆయన బరిలో పెట్టే అవకాశం ఉంటుంది. అంటే ముందుగానే కొన్ని సెగ్మెంట్లకి ఎక్కడైతే టచ్ లో ఉన్నారో టీడీపీకి సంబంధించిన నాయకులు ఆయా సెగ్మెంట్లని ఒక పాజింగ్ లిస్ట్ లో పెట్టి ఆ తర్వాత కనుక ఆ చర్చలు ఫలప్రదమైనట్లయితే వాళ్ళని బరిలో పెట్టాలన్న ఒక ఆలోచన కూడా వైసీపీ హైకమాండ్ ఒక వ్యూహాత్మకంగా చేస్తున్నట్టుగా మనకున్న సమాచారం. ఈ క్రమంలోనే కొన్ని కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి వాళ్ళు కనుక టీడీపీ నుంచి వచ్చి చేరినట్లయితే ఆయా సామాజిక వర్గాల ఈక్వేషన్, అదేవిధంగా దానికి అనుగుణంగా వైసీపీలో ఉన్న నాయకుల మార్పులు, ఈ కసరత్తు అంతా కొంత కఠినంగానే జరుగుతున్నట్టుగా ఉంది. అదే సమయంలో ఎమ్మెల్యేలు, సిట్టింగ్ లో ఉన్న వాళ్ళు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు తమ అసమ్మతిని కూడా పార్టీ హైకమాండ్ ముందు గట్టిగానే వినిపిస్తా ఉన్నారు. ఈ సర్దుబాటు ప్రక్రియ, వాళ్ళు బుజ్జగించే ప్రక్రియ కూడా ఒకవైపు పార్టీ హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే జాబితా కొంత లేట్ అవుతుంది అనుకోవచ్చు. ఈ సాయంత్రానికి జాబితా ఇస్తారు అని ఒక ప్రచారం కూడా వైసీపీ వర్గాల్లో జరుగుతోంది. Chakri.
All right, thanks for the updates Rehana.